చొల్లంగి అమావాస్య రోజు ఈ పనులు చేస్తే దరిద్రం పట్టుకుంటుంది. ఈ రోజున ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల మధ్యలో, సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్యలో నిద్రపోకూడదని, మధ్యాహ్నం సమయంలో కూడా నిద్రపోకూడదు. చొల్లంగి అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో హెయిర్ కటింగి, షేవింగ్, గోళ్లు కత్తిరించుకోవడం, కొరకడం వంటివి కూడా చేయొద్దని చెబుతున్నారు. ఈ అమావాస్య రోజు తలంటూ స్నానం చేయొద్దని, తలస్నానం చేస్తే మంచిదని అంటున్నారు. తలంటు స్నానం అంటే శరీరానికి, తలకు నువ్వుల నూనె రాసి షాంపూ లేదా కుంకుడుకాయతో స్నానం చేయడం. తలస్నానం అంటే కేవలం తలమీద నుంచి నీళ్లు పోసుకోవడం. ఈ రోజున తలంటూ స్నానం చేయకుండా తలస్నానం చేస్తే మంచిది. చొల్లంగి అమావాస్య రోజు రాత్రి పూట భోజనం చేయకూడదు. మధ్యాహ్నం మాత్రమే అన్నం తిని రాత్రి కేవలం అల్పాహారం తీసుకోవాలి. ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కొత్త దుస్తులు ధరించకూడదు. వస్త్రాలకు పసుపు కూడా పెట్టకూడదని వివరిస్తున్నారు.